మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. బంగ్లా అల్లకల్లోలం, ఆ దేశంలో సైనిక పాలన, ప్రధాని షేక్ హసీనా రాజీనామా. బుడిబుడి అడుగులతో అభివృద్ధి దిశగా పయనిస్తున్న చిన్న దేశంలో పెద్ద సంక్షోభం తలెత్తింది. గణనీయమైన జీడిపితో ప్రపంచ బ్యాంకు సహా అంతర్జాతీయ సంస్థల ప్రశంసలు అందుకున్న ఆ దేశం ఇప్పుడు అంతులేని ప్రమాదంలో పడింది. రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైన హింస దేశాన్ని అల్లకల్లోలం చేసింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన ప్రభుత్వం కుప్పకూలింది. దేశం సైన్యం దేశం సైన్యం చేతుల్లోకి వెళ్ళింది. ఇక్కడ బంగ్లాలో రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంతో మొదలైన హింస దేశం ఇప్పుడు అల్లకల్లోలంగా మారింది. ఇక్కడ ఇప్పుడు పాలన మొత్తం సైనిక ఆధీనంలో సై సైన్యం ఆధి ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఇక్కడ ప్ర దాని ప్రస్తుతం ప్రధానిగా ఉన్న హసీనా రాజీనామా చేసిన ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసినట్టుగా చెప్పుకోవచ్చు. భారత్కు చేరిన హసీనా భారత్కు చేరిన హసీనా ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు, పార్టీ కార్యాలయానికి నిప్పు, ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు. రిజర్వేషన్ల వ్యతిరేక హింసతో దేశం అతలాకుతలం. ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం. గత రెండు రోజుల్లో మూడు వందల మంది మృతి. ఇక్కడ భారత్కు చేరిందంటే ఆమె దేశం బంగ్లాదేశ్ వదిలిపెట్టి వచ్చి భారత్కు చేరిన హసీనా ఇండియాకు చేరినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ దేశంలో బంగ్లాదేశ్లో ఒక హింసల కారణంగా అల్లకల్లోలం ఇక్కడ అక్కడ అల్లర్ల కారణంగా ఇక్కడ ఆమె ప్రధాని పదవికి రాజీనామా చేసి ఏకంగా ఇండియాకే వచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఆమె ఇంటిని లూటీ చేసిన ఆందోళనకారులు పార్టీ కార్యాలయానికి నిప్పు కూడా పెట్టారంటే ప్రభుత్వ కార్యాలయాలపై దాడులు, రిజర్వేషన్ల వ్యతిరేక బిల్ హింసతో దేశం అత అతలాకుతలం. ముఖ్యంగా ఈ రిజర్వేషన్ల వ్యతిరేకంగా మొదలైందంటే ఈ హింస అల్లర్లు. ఇందిరాగాంధీ సాంస్కృతిక కేంద్రం ధ్వంసం. గత రెండు రోజుల్లో మూడు వందల మృతి మూడు వందల మంది మృతి చెందిరంటే ఇక్కడ బంగ్లాదేశ్లో. రిజర్వేషన్ల వ్యతిరేక ఆందోళనలతో అట్టుడుకుతున్న బంగ్లాదేశ్ సైనిక పాలకుల చేతుల్లోకి వెళ్ళింది. హింసను ఆడపడంలో వైఫల్యం చెందిన షేక్ హసీనా ప్రభుత్వం వైదొలిగింది. సోమవారం ప్రధాని పదవికి రాజీనామా చేసిన హసీనా దేశం విడిచి భారత్కు వచ్చారు. సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రజా బా ప్రభుత్వ బాధ్యతలను చేపట్టినట్లు జమాన్ ప్రకటించారు. ఇక్కడ అల్లర్ల కారణంగా ప్రధాని షేక్ హసీనా రాజీనామా చేసి ఇండియాకు తిరిగి ఇండియాకు వచ్చింది. ఇక్కడ అక్కడ ప్రస్తుతం తాత్కాలిక ప్రభుత్వం ఇక్కడ ఏర్పడినట్టుగా చెప్పుకోవచ్చు. సైనిక సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. సైనికాధిపతి నేతృత్వంలో వకార్ ఉజ్ జమాన్ నేతృత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ రాజకీయ పార్టీలతో చర్చల అనంతరం ప్రభుత్వ బాధ్యతలను చేపట్టిన జమాన్ ప్రకటించారు.
ఇక్కడ రాజకీయ పార్టీల అనం చర్చల అనంతరం ఇక్కడ ప్రభుత్వ బాధ్యతలు చేపట్టినట్టుగా జమాల్ ప్రకటించారు. ఇక్కడ జమాన్ సైనికాధిపతి సైనికాధిపతి జనరల్ వకార్ ఉజ్ జమాన్ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ అధికారంలో చేపట్టినట్టుగా చెప్పుకోవచ్చు. సైనికాధిపతి అందరికీ న్యాయం చేస్తాం, బంగ్లాదేశ్ సంక్షోభంలో ఉంది, నేను ప్రతిపక్ష పార్టీల నేతలతో సమావేశమయ్యా, దేశాన్ని నడిపించేందుకు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం, ప్రజలు ఆందోళనలు విరమించాలి, అందరికీ న్యాయం చేస్తాం. సైని సైన్యాధిపతి జమాన్ అందరికీ న్యాయం చేస్తాం, బంగ్లాదేశంలో బంగ్లాదేశ్లో సంక్షోభం బంగ్లాదేశ్ సంక్షోభంలో ఉంది, నేను ప్రతిపక్ష పార్టీల నేతలతో చర్చించాను అన్నట్టుగా ఇక్కడ సమావేశమయ్యా, దేశాన్ని నడిపించేందుకు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నాం అన్నట్టుగా ఇక్కడ ప్రస్తుతం సైనికాధిపతిగా ఉన్న ఆయన జమాన్ ఇక్కడ ప్రస్తుత తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్టుగా ఇక్కడ ప్రజలను ఉద్దేశించి మాట్లాడినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ అందరికీ న్యాయం చేస్తా అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఢాకాలో నిరసనకారుల ఢాకా ఢాకాలో నిరసనకారుల ఆందోళన, హసీనా రాజీనామా చేశాక ఢాకాలో ప్రజల సంబరాలు. ఢాకాలో నిరసనకారుల నిరసనకారుల ఆందోళనలు మొదలైన అక్కడ చేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. హసీనా రాజీనామా చేశాక ఇక్కడ ప్రజలు సంబరాలు కూడా చేసుకుంటున్నారట. బంగ్లాదేశ్ భవితపై నీలి నీలి నీడలు బంగ్లాదేశ్ భవితపై నీలి నీడలు అని ఇక్కడ నాలుగవ పేజీలో ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. పదిహేను లక్షల కోట్ల సంపద హట్ పట్టు పదిహేను లక్షల కోట్ల సంపద పట్టు వరుస లాభాలతో రోజుకో కొత్త రికార్డు సృష్టిస్తూ దూసుకెళ్తున్న దేశీయ స్టాక్ మార్కెట్లకు ఊహించని షాక్. అమెరికాలో నిరుద్యోగ గణాంకాలు అధికంగా నమోదు కావడంతో మాంద్యం ఏర్పడుతుందనే భయాలు ప్రపంచ మార్కెట్లను చుట్టుముట్టాయి. ఈ సునామీలో మన సూచీలు పతనమయ్యాయి. మరోవైపు పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు, జపాన్లో వడ్డీ రేట్ల పెంపు అగ్నికి ఆజ్యం పోశాయి. అమ్మకాలు వెల్లువెత్తడంతో రోజంతా భారీ నష్టాల్లోనే కదలాడిన దేశీయ మార్కెట్లు ఏ దశలోనూ కోలుకోలేక చతికిలపడ్డాయి. సెన్సెక్స్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల రెండు వందల ఇరవై మూడు పాయింట్లు నష్టపోగా నిఫ్టీ ఆరు వందల అరవై రెండు పాయింట్లు కోల్పోయి ఇరవై నాలుగు వేల పాయింట్లకు పడిపోయింది. అంతర్జాతీయ భయాల అంతర్జాతీయ భయాలతో రూపాయి బలహీనపడింది. డాలర్తో పోలిస్తే ముప్పై ఏడు పైసలు తగ్గి జీవి జీవనకాల కనిష్టమైన ఎనభై నాలుగు పాయింట్ జీరో సున్నా ఎనభై నాలుగు పాయింట్ జీ సున్నా తొమ్మిదికి పడిపోయింది. ము ముడి చమురు డెబ్బై ఐదు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. సూచీల నష్టాలతో మదుపర్ల సూచీల నష్టాలతో మదుపర్ల సంపదగా పేర్కొనే బీఎస్ఈలోని నమోదిత కంపెనీల విధంగా పదిహేను లక్షల సంపద అంటే ఇక వరుసగా ఇక్కడ షేర్ మార్కెట్ సంబంధించి ఇక్కడ భారీ నష్టాలకు అమెరికాలో ఇక్కడ నిరుద్యోగం పెరుగుతుందంటే ఇక్కడ మొత్తంగా వరుస లాభాలతో రోజుకో కొత్త రికార్డు సృష్టిస్తూ దూసుకెళ్తున్న దేశీయ స్టాక్ మార్కెట్లకు ఊహించని షాక్. అమెరికాలో నిరుద్యోగ గణాంకాలు అధికంగా నమోదు కావడంతో మాంద్యం ఏర్పడుతుందనే భయాలు ప్రపంచ మార్కెట్లను చుట్టుముట్టాయి. అమెరికాలో నిరుద్యోగ గణాంకాలు అధికమవడంతో ఇక్కడ అధికంగా నమోదు కావడంతో ఇక్కడ అమెరికాలో నిరుద్యోగం పెరుగుతున్న కారణంగా ఇక్కడ స్టాక్ మార్కెట్లన్నీ ఇక్కడ ప్రపంచ స్టాక్ మార్కెట్లన్నీ ఇక్కడ పతనం అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు.
మాంద్యం ఏర్పడుతుందనే భయాలు భయాలు ప్రపంచ మార్కెట్లను చుట్టుముట్టాయి. సునామీలో మన సూచీలు పతనమయ్యాయి. మరోవైపు పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు, జపాన్లో వడ్డీ రేట్ల పెంపు పశ్చిమాసియాలో ఉద్రిక్త పరిస్థితులు జపాన్లో వడ్డీ రేట్ల పెంపు అగ్నికి ఆజ్యం పోశాయి. అమ్మకాలు వెలువెత్తడంతో రోజు రోజంతా భారీ నష్టాల్లోనే కదలాడిన దేశీయ మార్కెట్లు ఏ దశలోనూ కోలుకోలేక చతికిల పడ్డాయి. ఈ విధంగా ఇక్కడ వివిధ కారణాల వల్ల ఆర్థిక మాంద్యం ఇక్కడ మొత్తం మీద నిరుద్యోగం, యువత అమెరికాలో నిరుద్యోగం పెరుగుతుందనే ఇంకా గణాంకాలు ఇక్కడ ఎక్కువగా రావడంతో ఇక్కడ దాని ద్వారా ఇక్కడ ప్రపంచ మార్కెట్లన్నీ ఇక్కడ చతికిల పడ్డాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. భారీ నష్టాలకు కారణాలు ఇవే. అమెరి అమెరికా నిరుద్యోగ గణాంకాలు అంచనాల కంటే అధికంగా నమోదయ్యాయి. ఆర్థిక మాంద్యానికి ఇవి సంకేతమని మదుపర్లు కలవరపడ్డారు. ఎక్కువగా భారీ నష్టాలకు కారణాలు ఇవి. అమెరికా నిరుద్యోగ గణాంకాలు నమో అంచనాల కంటే అధికంగా నమోదు కావడం ఇది ఒక మే ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మదుపర్ల కలవరపడ్డాయి అన్నట్టుగా ఇక్కడ అది ఆర్థిక మాంద్యానికి ఆర్థిక మాంద్యానికి ఇవి సంకేతం అన్నట్టుగా చెప్పుకోవచ్చు. బ్యాంక్ ఆఫ్ జపాన్ ఊహించని విధంగా వడ్డీ రేట్లను పెంచింది. దీంతో ఎన్ కరెన్సీ విలువ బలపడింది. దీంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత జపాన్ మార్కెట్లో అతిపెద్ద నష్టాన్ని చవిచూశాయి. బ్యాంక్ ఆఫ్ జపాన్ ఊహించని వడ్డీ రేట్లు వడ్డీ రేట్లను పెంచింది. దీంతో ఎన్ కరెన్సీ విలువ బలపడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత జపాన్ మార్కెట్లో అతిపెద్ద నష్టాన్ని చవిచూశాయి. పంతొమ్మిది వందల ఎనభై ఏడు తర్వాత జపాన్ మార్కెట్లో అతిపెద్ద నష్టాన్ని చవిచూసినాయంటే ఇక్కడ దానికి కారణం ముఖ్యంగా వడ్డీ రేట్లను అధికంగా పెంచడమే జపాన్లో అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. హమాస్, హెజ్బొల్లా అగ్రనేతల హత్యలతో పశ్చిమాసియాలో ఉద్రిక్తలు ఒక్కసారిగా పెరిగాయి. హమాస్, హెజ్బొల్లా అగ్రనేతలతో అగ్రనేతల హత్యలతో ఇక్కడ ముత్త ఉద్రిక్తలు పెరిగాయి. పశ్చిమాసియాలో ఉద్రిక్తలు ఒక్కసారిగా పెరిగాయి. అదేవిధంగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధ పరిణామాలు కూడా మార్కెట్ మార్కెట్ల నష్టాలకు కారణమయ్యాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాల మధ్య జరుగుతున్న నెలకొన్న యుద్ధాల కారణంగా కూడా సెన్సెక్స్ విలువ మార్కెట్ మార్కెట్ల నష్టాలకు కూడా కారణమయ్యన్నట్టుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మార్ అమెరికాలో నిరుద్యోగం పెరగడం అది గణాంకాల కంటే ఎక్కువగా నమోదు కావడం, అదేవిధంగా అంచనాల కంటే ఎక్కువ నిరుద్యోగం గణాంకాలు నమోదు కావడం అమెరికాలో, అదేవిధంగా జపాన్లో వడ్డీ రేట్లు పెంచడం, ఇక్కడ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధాల కారణంగా ఇక్కడ ఈ విధంగా ఇక్కడ స్టే స్టాక్ మార్కెట్లు నష్టాలకు స్టాక్ మార్కెట్ నష్టాలకు కారణాలు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. కాగ్నిజెంట్ కొత్త సెంటర్ హైదరాబాద్లో పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు. దాదాపు పదిహేను వేల మంది యువతకు యువతకు ఉద్యోగ అవకాశాలు. అమెరికాలో సీఎం రేవంత్ సమక్షంలో కంపెనీ ప్రతినిధుల ఒప్పందం. కాగ్నిజెంట్ కొత్త సెంటర్ హైదరాబాద్లో పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు. కాగ్నిజెంట్ కొత్త సెంటర్కి ఇక్కడ ముఖ్య దానికి ప్రతినిధిని ఇక్కడ సమావేశమైనట్టుగా అమెరికాలో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై చర్చించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ హైదరాబాద్లో పది లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఏర్పాటు అంటే ఇక్కడ దాదాపు పదిహేను వేల మంది యువతకు ఉద్యోగ దానివల్ల దానివల్ల పదిహేను వేల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు లభించే విధంగా ఉండొచ్చు ఉన్నాయని చెప్పుకో.
చెప్పుకోవచ్చు. అమెరికాలో సీఎం రేవంత్ సమక్షంలో కంపెనీ ప్రతినిధుల ఒప్పందం. అమెరికాలో సీఎం రేవంత్ సమక్షంలో కంపెనీ ప్రతి ప్రతినిధులు ఒప్పందం చేసుకున్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. IT రంగంలో ప్రపంచ స్థాయిలో పేరొందిన కాగ్నిజెంట్ కంపెనీ తెలంగాణలో భారీ విస్తరణ ప్రణాళికతో ప్రణాళికతో ముందుకొచ్చింది. హైదరాబాద్లో దాదాపు పదిహేను వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కొత్త సెంటర్ నెలకొన్నట్టు నెల నెలకొల్ కొత్త సెంటర్ నెలకొల్పనున్నట్టు ప్రకటించింది. పది లక్షల చదరపు అడుగుల స్థలంలో ఈ సెంటర్ను స్థాపించనుంది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబులు కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ కంపెనీ ప్రతినిధి బృందంతో సమావేశమయ్యారు. పది లక్షల చదరపు అడుగుల స్థలంలో ఈ సెంటర్ను స్థాపించనుంది. అమెరికా పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు, కాగ్నిజెంట్ సీఈఓ రవికుమార్ కంపెనీ ప్రతినిధుల బృందంతో సమావేశమయ్యారు. ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ అమెరికాలో కాగ్నిజెంట్ కంపెనీ ప్రతినిధులతోటి అదేవిధంగా సీఈఓ తోటి సమావేశమై హైదరాబాద్లో కొత్త పది చదరపు గడవుల పది లక్షల చదరపు అడుగుల స్థలంలో కంపెనీని ఏర్పాటు చేయనున్నట్టుగా అక్కడ ఒప్పందం చేసుకున్నట్టు సీఎం రేవంత్ రెడ్డితోటి ఒప్పందం చేసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. కాగ్నిజెంట్ కాగ్నిజెంట్ సీఈఓ ఎస్ రవికుమార్కు జ్ఞాపిక అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, మంత్రి శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయ జయేష్ రంజన్. అమెరికా అమెరికా కాగ్నిజెంట్ సీఈఓతో ఎస్ రవికుమార్కు జ్ఞాపిక అందజేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు, ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, శాంతి ప్రధాన కార్యదర్శి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, IT పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ కూడా పాల్గొన్నట్టుగా చెప్పుకోవచ్చు. తెలంగాణకు రండి, పెట్టుబడులు పెట్టండి, అంతర్జాతీయ కంపెనీలు వచ్చేలా ప్రోత్సహించండి, ప్రవాసులకు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపు. న్యూజెర్సీ సభలో ప్రసంగం. నైపుణ్య వర్సిటీ చైర్మన్గా ఆనంద్ మహీంద్రా. ఇక్కడ తెలంగాణలో తెలంగాణ ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ అమెరికాలో సెటిల్ అయిన అమెరికన్ల గురించి వాళ్ళ గురించి ఇక్కడ అంతర్జాతీయ కంపెనీలు వచ్చేలా ప్రోత్సహించండి అని ఇక్కడ ప్రవాసులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపునిచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. న్యూజెర్సీ సభలో ప్రసంగం. నైపుణ్య వర్సిటీ చైర్మన్గా ఆనంద్ ఆనంద్ మహీంద్రను ఎన్ ఎన్నుకున్నట్టుగా చెప్పుకోవచ్చు, నియమించినట్టుగా ప్రభుత్వం నియమించినట్టుగా చెప్పుకోవచ్చు. నైపుణ్య వర్సిటీ ఇక్కడ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేస్తున్న ముచ్చర్ల సందర్భంలో ఏర్పాటు చేస్తున్న సందర్భంగా ఇక్కడ దానికి మహీంద్ర ఆనంద్ మహీంద్రను చైర్ చైర్మన్గా ఎంపిక చేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ సందర్భంగా రెండేళ్ల తర్వాత తెరుచుకున్న సాగర్ గేట్లు, ఇరవై గేట్ల ఎత్తివేత, ఒకటి పాయింట్ తొంభై ఆరు లక్షల క్యూసెక్కులు కిందకు, అయినా కాలువలకు పూర్తి స్థాయిలో విడుదల కాని నీరు. ఇక్కడ రెండేళ్ల తర్వాత తెరుచుకుని సా సాగర్ గేట్లు తెచ్చారు. ఇక్కడ నిండి సా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిండి నిండిన సందర్భంగా ఇక్కడ ఒకటేసారి ఇరవై గేట్ల ఎత్తివేత, ఒకటి పాయింట్ తొంభై ఆరు లక్షల క్యూసెక్లు కిందకు, అయినా కాలువలకు పూర్తి స్థాయిలో విడుదల కాని నీరు. అయినా కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో విడుదల కాలేదంటే నీరు. ఇక్కడ ఇరవై గేట్లు ఎత్తినా కూడా ఇంకా పూర్తి స్థాయిలో విడుదల కాలేనట్టుగా చెప్పుకొచ్చారు. కోర్టులో తేలేదాకా నిర్ణయం తీసుకోరా, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఏ ఏజీని ప్రశ్నించిన హైకోర్టు. కోర్టులో తేలేదాకా నిర్ణయం తీసుకోరా, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఏజీని ప్రశ్నించిన హైకోర్టు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకునేలా ఆదేశాలు ఇవ్వాలన్న పిటిషన్లపై కోర్టులో తేలేదాకా స్పీకర్ నిర్ణయం తీసుకోరా అంటూ హైకోర్టు సోమ సోమవారం అడ్వకేట్ జనరల్ ఏజీని ప్రశ్నించింది. ఇప్పటికే నెల గడిచిందని, ఒకవేళ ఇంకో మూ ఇంకో మూడు నెలలు వీటిపై నిర్ణయం వెలువరించకపోతే స్పీకర్ కూడా చర్యలు చేపట్టరా అని అడిగింది. భారత తరపున ఎన్నికై కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్లపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలు జారీ చేయాలంటూ భారత ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద వివేకానంద్ భాజపా శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన వేర్వేరు పిటిషన్లపై సోమవారం జస్టిస్ బి విజయ్ సేన్ రెడ్డి మరోసారి విచారణ చేపట్టారు. ఇక్కడ కోర్టులో తెలియదాకా నిర్ణయం తీసుకోరా, ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఏజీని ప్రశ్నించిన హైకోర్టు. ఇక్కడ హైకోర్టు ఇక్కడ ఏదైతే బీజేపీ శాసనసభ పక్ష నేత మహేశ్వర్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను ఇక్కడ పార్టీ మారిన ఫిరాయింపుల పార్టీ మారిన ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలన్నట్టుగా ఆయన ఇచ్చిన పిటిషన్కి ఇక్కడ విధంగా హైకోర్టు స్పందించింది. ఏజీని ప్రశ్నించింది. ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై ఏజీని ప్రశ్నించిన హైకో హైకోర్టు ప్రశ్నించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై న్యాయ పోరాటం చేస్తాం, ఆయా స్థానాల్లో ఉప ఎన్నికలు తప్పవు కేటీఆర్. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై న్యాయ పోరాటం చేస్తాం, ఆయా స్థానాల్లో ఉప ఎన్నికలు తప్పవు అన్నట్టుగా కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేలను ఉద్దేశించి కేటీఆర్ స్పందించినట్టుగా చెప్పుకోవచ్చు. ఇది సంగతి. ఇక్కడ స్టాక్ మార్కెట్ల సునీల పతనం, పదిహేను రూపాయల పదిహేను లక్షల కోట్లు ఆవిరి. సెన్సెక్స్ స్టాక్ మార్కెట్ల సూచీల పతనం పదిహేను లక్షల కోట్లు ఆవిరి. ఇక్కడ స్టాక్ మార్కెట్ల సూచీల పతనం కారణంగా ఇక్కడ పదిహేను లక్షల కోట్లు పతనమైనట్టుగా ఇక్కడ చెప్పుకోవచ్చు. పదిహేను లక్షల కోట్లు ఆవిరిని ఇక్కడ నష్టాల బారిన పడ్డట్టుగా సెన్సెక్స్ చూపిస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇది ఇది సంగతిలో ఇవ్వడం జరిగింది. Union Bank of India Union S U M Samriddhi deposit స్కీమ్తో గొప్ప లాభాన్ని పొందండి. అతి అతి వయోవృద్ధులు ఎనిమిది పాయింట్ పదిహేను శాతం ప్రతి ఏడాది, వయోవృద్ధులు ఏడు పాయింట్ తొంభై శాతం ప్రతి ఏడాది, ఇతరులు ఏడు పాయింట్ నలభై శాతం ప్రతి ఏడాది. వ్యవధి మూడు వందల ముప్పై రెండు మూడు వందల ముప్పై మూడు రోజులు. మరిన్ని వివరాలకు మీ మీ దగ్గరలోని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్కు విచ్చేయండి. ఇక్కడ యూనియన్ బ్యాంక్ సంబంధించి ఇక్కడ అడ్వర్టైజ్మెంట్, ఇక్కడ దానికి సంబంధించి అతి వయోవృద్ధులు అంటే ఇక్కడ వయోవృద్ధులు ఇతరులకు సంబంధించిన వాళ్ళ డిపాజిట్ స్కీమ్స్తో గొప్ప లాభాన్ని పొందండి అన్నట్టుగా ఇక్కడ యూనియన్ బ్యాంక్ అడ్వర్టైజ్మెంట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేసుకున్నాం. Thank you friends.